దక్షిణాది అస్తిత్వాన్ని కేంద్రంలో ఉన్న బీజేపీ దెబ్బతీస్తుందని ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ ఆరోపించారు. దక్షిణాది అస్తిత్వాన్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దెబ్బతీస్తుందని South India political J A C chairman O U professor Gali Vinod Kumar మండిపడ్డారు. డిలిమిటేషన్ ఇప్పుడే చేయకుండా ఇరవై ఐదు సంవత్సరాలు పెండింగ్లో పెట్టి ఆ తర్వాత చేయాలని కోరారు. ఓయూలోని లా కాలేజీ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మొదటగా చేయాల్సింది హైదరాబాద్ ను దేశ రెండో రాజధానిగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రం నుండి కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ఏ మాత్రం దమ్ము ధైర్యం ఉన్నా వెంటనే హైదరాబాద్ ను రెండో రాజధానిగా చేపించి హైదరాబాద్లో అడుగు పెట్టాలని సవాలు విసిరారు. ఉస్మానియా యూనివర్సిటీ ఎవరి సొత్తు జాగీర్ కాదని, ఉద్యమాల్లో పాల్గొనని వాళ్ళు కూడా వచ్చి వీసీలుగా ఉంటూ ఓయూలో ఆందోళనలను నిషేధిస్తూ సర్క్యులర్ జారీ చేయడం ఏమిటని ప్రశ్నించారు. అట్టడుగు వారికి పదవులు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి తప్ప దుర్వినియోగం చేసుకోవద్దని సూచించారు.
దక్షిణాది అస్తిత్వాన్ని దెబ్బకొడుతున్న డీలిమిటేషన్ను వెంటనే రద్దు చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఫ్రీజింగ్ చేయాలి. మా దక్షిణాది జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన డిమాండ్ అది. ఇక రెండవ డిమాండ్ ఏంటంటే, హైదరాబాదును దేశానికి రెండవ రాజధాని చేయడంలో బండి సంజయ్ నీకు దమ్ముందా, కిషన్ రెడ్డి నీకు దమ్ముందా అంటున్నా, రేవంత్ రెడ్డి నీకు దమ్ముందా అంటున్నా. ఇవాళ మీరు ఈయన రాష్ట్రంలో వాళ్ళ కేంద్రంలో మంత్రులు కదా, ఈయన ముఖ్యమంత్రి కదా, మీరు ఎందుకు చేయట్లేదు? హైదరాబాద్ దేశానికి రెండవ రాజధాని చేయట్లేదు. హైదరాబాద్ చుట్టూ మొత్తం భూములన్నింటినీ మీరు కబ్జా చేస్తారు, మీరు రియల్ ఎస్టేట్ చేస్తారు, మీరు మూసి ప్రక్షాళన చేస్తా అంటారు, లేకపోతే త్రిబుల్ ఆర్ తెస్తా అంటారు. మరి హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధాని చేయడంలో మీకు ఎందుకు దమ్ము లేదు? ఇవాళ చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్, కిషన్ రెడ్డి అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధాని చే చేపియండి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఫిఫ్టీ ఫైవ్లో చెప్పాడు. మీరు డీలిమిటేషన్ గురించి మాట్లాడింది కదా ఇద్దరైతే, ముఖ్యంగా రేవంత్ రెడ్డి మాట్లాడాడు కదా, కేటీఆర్ మాట్లాడింది కదా. మరి హైదరాబాద్ను వాళ్ళు పదేళ్ళు పరిపాలన చేసి కూడా ఎందుకు చేయలేదు? దేశానికి రెండవ రాజధాని చేయమని ఎందుకు ప్రతిపాదన చేయలేదు? ఇక మూడో అంశం వస్తే, ముఖ్యంగా ఉస్మానియా కేంద్రం లా కాలేజీలో ఉన్నాం కాబట్టి ఇవాళ ఈ ఉస్మానియా ఉద్యమాల గడ్డ. నీ కుమారు కాదు కదా, ఆయన తాత దిగొచ్చిన ఉద్యమాలను ఆపలేడు. ఆయన తాత దిగొచ్చినా కూడా ఉద్యమాలను ఆపలేడు.
ఇవాళ నియంతృత్వ విధానాలను పోగొడుతున్న పోగొట్టలేకపోతున్న వైస్ ఛాన్సలరు తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆ చెడ్డ పేరు రావాలనుకుంటుండా? ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు రావాలనుకుంటుండా? లేదంటే ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏమన్నారు, మేము బద్దలు కొట్టినాము, నియంతృత్వాన్ని బద్దలు కొట్టినాము, మేము అక్కడ ఏమంటారు అవి కూలగొట్టినాడు కదా, కంచెలు కంచెలు తీసేస్తాను తీసేసిన అన్న మరి ముఖ్యమంత్రి ఇవాళ నోరు కట్టేస్తున్నారు, వీళ్ళ నోరు కట్టేస్తున్నారు, విద్యార్థుల నోరు ఎట్లా కట్టేస్తారండి? నాకు అర్థం కాలే. రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ ఇది, రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ ప్రతి ఒక్కరు కల్పించింది. ఒక దళితుడై ఉండి వందేళ్లకు ఒక దళితుని తీసుకొస్తే నువ్వు అందరి నోరు నొక్కేస్తావా? దళిత విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, మాట్లాడే వాళ్ళు వాళ్ళ సమస్యలు ఎక్కువ, ఆ ముందు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయి ఇక్కడ. అంతేగాని వాళ్ళ నోరు కట్టేస్తా నేను మాట్లాడనియా అంటే నీ సీటు మాత్రం ఉండదు, గ్యారంటీ, అది రాసి పెట్టుకో. మేము ఇవాళ ఇరవై ఏళ్ళు పనిచేసినాం ఇక్కడ, తురుంఖాన్ తురుంఖాన్ వైస్ ఛాన్సలర్ని చూసినాం. ఒక డీన్ హోదాలో ఉండి వైస్ ఛాన్సలర్ పోయిన రవీందర్ మీద యుద్ధం చేసిన నువ్వే పక్కకు సాక్ష్యం. మళ్ళీ యుద్ధం చేస్తాం, నువ్వు మావోనివైనా సరే, మావోనివని ఎన్నడూ చెప్పుకోలే, పేరు చెప్పుకోలే నువ్వు మావోనివని మాది కానీ ఎప్పుడు కూడా నువ్వు ఆ ఉద్యమంలో లేవు, ఐడెంటిటీ లేదు నీకు. కానీ ఇవాళ నేను ఒక మాదిగా అయి ఉండి కూడా నీ మీద యుద్ధానికి ప్రకటిస్తాం. ఎందుకంటే తెలంగాణ సాధించుకున్నాం, మేము పోరాడం చేసి సాధించుకున్నాం ఇదే ఉస్మానియా కేంద్రంగా. నువ్వెక్కడ లేవు, నీ ముఖం ఎక్కడ లేదు, నువ్వెక్కడ లేవు, అర్థమైందా? ఈ సాధించుకున్న తెలంగాణలో నోరు నొక్కేస్తా, నియంత్రితం చేస్తా అంటే నీ బాబు జాగిరి కాదంటున్నా. ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన్ని నిలబడతాం, నీ నియంతృత్వ పోకడలు, నీ ముఖ్యమంత్రి నియంతృత్వ పోకడలను కూడా ప్రశ్నిస్తాం. తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడతాం. ఆ దిశగా భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ విద్యార్థులతో కలిసి కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ అనేది తెలంగాణకు ఒక ప్రామాణికమైనటువంటిది. తెలంగాణ సాధన కోసంతో పాటు ఇవాళ అస్తిత్వ ఉద్యమాలకే కావచ్చు, యావత్తు భారతదేశానికి ఒక వెన్నెముక లాంటిది. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఇవాళ ప్రజాపాలన అంటున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఇక్కడ ఇక్కడ నుంచి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఇవాళ ఈ విద్యార్థుల పోరాటం ద్వారా మీ ప్రభుత్వం ఏర్పడిందనేది మీకు సత్యంగా తెలుసు, మీరే అన్నారు. అట్లాంటిది ఇవాళ ఉస్మానియా గడ్డ మీద పోరాటాలను అణచివేస్తామని ఇవాళ ఓయూ అధికారుల సర్క్యులర్ జారీ చేసినప్పుడు మీరు ఇంకా స్పందించకపోవడం చాలా బాధాకరం. గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేసిందో ఆ తప్పిదాల మీదనే ఈ విద్యార్థులు ఫైట్ చేస్తే మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రు. అది మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తూ, రేపు తక్షణం ఓయూ సర్క్యులర్ను వెనక్కి తీసుకోకపోతే అది ప్రజా పోరాటం అవుతుంది, తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం అవుతుంది, అది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చే సర్క్యులర్ అవుతుంది అని మీరు గుర్తించి తక్షణం ఈ సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.